హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి ప్రతి అప్డేట్ని కూడా మీరు జాగ్రత్తగా మీరు చూడండి. సో తెలంగాణ అయితే జాబ్ క్యాలెండర్ ఇచ్చారు. మళ్ళా రీ అంటే జాబ్ క్యాలెండర్ని ఏం చేస్తున్నారు, మళ్ళీ ఒకసారి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలన్నీ కూడా మళ్ళీ రీ జాబ్ క్యాలెండర్ కూడా వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఈరోజు అండి AP లో జాబ్ క్యాలెండరు, తెలంగాణ ఆంధ్ర అభ్యర్థులు ఎవరైనా కానీ మీకు ఒక సర్కారు కొలువు, ఖచ్చితంగా నేను సర్కారు కొలువులోనికి వెళ్ళాలి, ఒక సంవత్సరం పట్టొచ్చు, ఆరు నెలలు పట్టొచ్చు అన్నటువంటి అభ్యర్థులు, సీరియస్ ఆస్పిరెంట్స్ అభ్యర్థులు అందరూ ఈరోజు మనం లైవ్ కండక్ట్ చేస్తున్నాం. మీకు మోటివేషన్ లైఫ్ కెరియర్ సాయంత్రం ఐదు గంటలకు, ఓకేనండి. మీకు అన్ని విషయాలు చాలా స్పష్టంగా పూర్తిగా మీకు తెలుస్తాయి. అలాగే ఇక్కడ AP TS అభ్యర్థులు జాబ్ వచ్చేంత వరకు నేను మీకు చక్కగానండి వాట్సాప్లో అది ఏ జాబ్ అయినా కానీ, తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, హిందీ అయినా, సో అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాలకి ఈ రత్నం సార్ చక్కగా మీకు పూర్తి స్థాయిగా గైడెన్స్ అనేది, ప్రాక్టీస్ మెటీరియల్ ఇంతవరకు ఎక్కడా లేనటువంటి ప్రాక్టీస్ మెటీరియల్ కూడా నేను మీకు చక్కగా అందించబడుతుందండి. ఫ్రీ అనండి. వాట్సాప్ బ్యాచ్లో ఎవరైతే జాయిన్ అవుతారో ఈరోజు ఒక్కరోజే నైంటీ పర్సెంట్ ఆఫర్, అది కూడా చూడండి. అసలు ఇంతవరకు ఎప్పుడు ఎక్కడా లేదు. కోచింగ్లో వేలకు వేలు పెడుతున్నారు. తెలంగాణలో చూడండి, ఇప్పుడు పోలీస్ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, అర్థమైందండి? పోలీస్ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు? తెలంగాణలో ఇంచుమించుగా ఒక నెలలో అటు ఇటుగా అయినా సరే పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్ అయితే కనుక రెడీగా ఉంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. AP లో దీని మీద ప్రస్తుతం అయితే కనుక ఏపీలో ఉన్నటువంటి కానిస్టేబుల్ నోటిఫికేషన్ మీద కోర్టులో ఉంది. అలాగే చూడండి, తెలంగాణలో రాష్ట్రంలో నూట నలభై నాలుగు ఎంపీడీఓల పోస్టులు ఖాళీలు, క్రింది స్థాయి అధికారులకు ఇన్ఛార్జ్ బాధ్యతలు ఆదేశాలు జారీ చేసిన సర్కార్. అంటే మనకి దాదాపుగా తెలంగాణలో ఇది గ్రూప్ వన్ పోస్ట్ అండి, అదేందా? ఎంపీడీఓ అంటే గ్రూప్ వన్ పోస్ట్, దాదాపుగా నూట నలభై నాలుగు పోస్టులు అండి. నూట నలభై నాలుగు పోస్టులు ఇప్పుడు గ్రూప్ వన్ అంటే ఇంచుమించుగా భారీగా తెలంగాణలో ఇక గ్రూప్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు కూడా భారీ స్థాయిలో. ఎందుకని ఇవన్నీ వస్తున్నాయంటే చాలామందికి ఇప్పటికీ అభ్యర్థులందరికీ అర్థమవ్వాలి నాకు తెలిసి. మరి AP లో కూడా గత కొన్ని రోజుల నుంచి జాబ్ క్యాలెండర్ అంటున్నారు. జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా ఇస్తాం, అలాగే ప్రతి ఏడాది మేము డిఎస్సి ఇస్తాం ప్రభుత్వం చెప్తుంది. మరి ప్రస్తుతం తెలంగాణలో కానీ ఏపీలో కానీ ఏమనంటే స్థానిక ప్రభుత్వాలు తెలంగాణలో మరి ప ఇక్కడ టీచర్ల బదిలీలకు పచ్చజెండా ఊపింది ఆల్రెడీ గవర్నమెంట్. భాషా పండితులు, పీఈటీలకు స్కూల్ అసిస్టెంట్ల హోదా చూడండి. అలాగే ఇక్కడ తొమ్మిది వందల వరకు జేహెచ్ఎం ఖాళీలు. గత ఏడాది స్కూల్ అసిస్టెంట్లు గెజిట్ హెచ్ఎంలుగా పదోన్నతులు ఇచ్చారు. ఇప్పుడు వివిధ కారణాల వల్ల మల్టీ జోన్ టూ అంటే హైదరాబాద్లో మిగిలిపోయిన చూడండి జేహెచ్ఎం పోస్టులు పదవి విరమణ తర్వాత వాటితో కలిపి రాష్ట్రంలో తొమ్మిది వందల వరకు ఖాళీలు ఉన్నాయి. అంటే దాదాపుగాను ప్రస్తుతం మనం చూస్తే తెలంగాణలో ఈ టీచర్ల సర్దుబాటు, ప్రమోషన్స్ కానీ, అలాగే ఈ మధ్యకాలంలో పదవి విరమణ చేసినటువంటివి కానీ ఇవన్నీ చూసుకుంటే త్వరలోనే తెలంగాణలో అయితే కనుక డిఎస్సి నోటిఫికేషన్ రెడీగా ఉంది. మరి ఆంధ్రాలో ఎవరైనా తెలంగాణ టెట్ క్వాలిఫై అయితే, సో తెలంగాణలో ఉన్నటువంటి టెట్ కనుక మీరు క్వాలిఫై అయితే అక్కడ మనకి తెలంగాణలో రాసేటువంటి పోస్టులకు ఆ నాన్ లోకల్ కేటగిరీలో ఐదు శాతమే రిజర్వేషన్ ఉంటుంది. సో మాకు ఐదు శాతం ఒక్క పోస్టు చాలు అనుకున్న వాళ్ళు చక్కగా అద్భుతంగా అయితే కనుక మీరు పోటీ పడవచ్చు. ఇక్కడ మనకి తెలంగాణకు సంబంధించి పీఈటీ భాషా పండితుల పోస్టులు కూడా గత ఏడాదిలో జూన్లో స్కూల్ అసిస్టెంట్లుగా ఉన్నతీకరించారు. డిఎస్సి రెండు వేల పన్నెండు తర్వాత వచ్చిన పీఈటీ భాషా పండితుల పోస్టులకు స్కూల్ అసిస్టెంట్లుగా అప్గ్రేడ్ చేయలేదు. దానివల్ల దాదాపు ఎనిమిది వందల మంది వరకు కూడా మిగిలిపోయారు. ఇప్పుడు ఇక్కడ ఇతరత్ర అన్నీ కలిపి మొత్తం మీద మూడు వేల ఐదు వందల మందికి పదోన్నతులు వస్తాయని విద్యాశాఖ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఏది ఏమైనా ఇక్కడ యుఎస్సిపి ఆధ్వర్యంలో దశలవారి పోరాటానికి నిర్ణయించిన నేపథ్యంలో పదోన్నతులపై ప్రభుత్వం సానుకూలంగా ఉంది. నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషం. త్వరలో ఇవన్నీ కూడా మరి పూర్తి స్థాయిగా కంప్లీట్ చేయాలి. ఓకేనండి. అలాగే ఇక్కడ నేను ఒక విషయం పెట్టాను. ఇది హెచ్ఐవికి హెచ్ఐవి ఎయిడ్స్ని అడ్డుకునే సూది మందు లెనకపవిర్కు యూరోపియన్ యూనియన్ ఈయు చెందినటువంటి మెడిసిన్స్ ఏజెన్సీ ఆమోదం తెలిపింది. ఏడాదిలోనే రెండు పర్యాయాలు తీసుకుని ఔషధం వైరస్ వ్యాప్తి నివారించడంలో సహాయపడుతుందని పేర్కొంది. యూరోప్లో దీన్ని ఏయోటో అనే పేరుతో చూడండి గిలియడ్ సైన్సెస్ విక్రయాలు జరుపుతుంది. దాదాపు ఇది మీకు యూరోప్ అండి, యూరోప్ కానీ ఆఫ్రికా ఇంచుమించుగా ఇలాగ దాదాపుగా ఒక నూట ఇరవై దేశాల వరకు, ఇది నూట ఇరవై దేశాలకు అంటే హెచ్ఐవికి కూడా సూది మందు అనేది వచ్చింది. ఇక్కడ చాలా స్పష్టంగా కనబడుతుంది. Current affair.